హాయ్ అండి, నేను మీ Sravanthi Gone. ఇంట్లో దొరికే వాటితోనే మనం ice facial and ice roller ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనివల్ల మొహం మీద మొటిమలు తగ్గిపోతాయి, స్కిన్ టైటనింగ్ అయ్యి హెల్దీ లుక్ కనిపిస్తుంది, యంగ్ లుక్ కనిపిస్తుంది. ఎలా చేయాలో చూపిస్తాను సింపుల్గా. ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వాటర్ వేసి ఐస్ క్యూబ్స్ అనేటివి నేను ప్రిపేర్ చేసుకుంటాను ఇలాగా. దాన్ని మనం చక్కగా రోలర్గా వాడుకోవచ్చు. రోలర్ లేని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకోటి ice facial అనమాట. దీనికోసం మనం బౌల్లో వాటర్ వేసి మంచి నీళ్ళు, దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని మొహాన్ని మొత్తం డిప్ చేసుకోవాలి ఒక ట్వంటీ సెకండ్స్. తర్వాత తీసి ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ట్వంటీ సెకండ్స్ అలా చేయాలి. ఇలా త్రీ టైమ్స్ చేయాలి డైలీ. అలాగే వారానికి త్రీ టైమ్స్ ఇలా చేశారంటే మొహం మీద ముడతలు తగ్గి స్కిన్ అనేది యంగ్గా కనిపిస్తుంది, పింపుల్స్ తగ్గిపోతాయి, ఫ్లఫీనెస్ అనేది ఉండదు మొహానికి, అండ్ స్కిన్ టైటనింగ్ అవుతుంది, పోర్స్ కూడా టైటనింగ్ అయ్యి ముడతలు తగ్గిపోతాయి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేసి మరిన్ని టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.